నందమూరి తారక రామారావు ఆ రోజు తెలుగుదేశం పార్టీ టికెట్ మనకి ఇవ్వకపోయినా ఆ రోజు స్వతంత్ర అభ్యర్థిగా పదహారు వేల ఓట్లతో ఘన విజయం సాధించారు. ఎంత పెద్ద వాళ్ళు వచ్చి ఎంత ఎదిరించాలని చూసినా, పాలకొండరాయని రాజకీయంగా ఎంత అనగదొక్కాలని చూసినా రాయచోటి నియోజకవర్గ ప్రజల బలంతోనే ఆయన ముందుకెళ్ళాడు. తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి రెండు వేల ఇరవై ఐదు మరణించేంత వరకు ప్రజల కోసమే, ప్రజల మధ్యనే, తెలుగుదేశం పార్టీ కోసమే ప్రతి గ్రామంలో తిరిగాడు. ఎప్పుడు ఎవరు పోటీ చేసినా, తన సొంత బిడ్డలు కాకపోయినా ఎవరు పోటీ చేసినా వాళ్ళకి మద్దతు ఇచ్చి వెనకాల నిలబడ్డాడు. రెండు వేల ఇరవై ఐదులో కూడా నడవలేని పరిస్థితుల్లో కూడా రాయచోటిలో తెలుగుదేశం అభ్యర్థి కోసం ఊరూరు తిరిగి ఊరూరు తిరిగి తెలుగుదేశం పార్టీ తరఫున ప్రచారం చేసి తెలుగుదేశం పార్టీ గెలుపులో ఆయన పాత్ర ఉంది. ఆయన లేని తెలుగుదేశం పార్టీని మనం ఊహించుకోలేం. తెలుగుదేశం పార్టీ అంటే పాలకొండరాయుడు, పాలకొండరాయుడు అంటే తెలుగుదేశం పార్టీ లాగా మీ నియోజకవర్గంలో మీ సమస్యలు తీర్చారు. ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీ టికెట్ ఇవ్వకపోయినా స్వతంత్ర అభ్యర్థిగా పాలకొండరాయుడు గారు గెలిచిన తర్వాత ఎన్టీ రామారావు నాదెండ్ల భాస్కరరావు దింపేసిన టికెట్ లేదనే కక్ష మనసులో పెట్టుకోకుండా బడుగు బలహీన వర్గాలకు అండగా ఉన్నాడు. తెలుగుదేశం పార్టీ అయితేనే బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేస్తుంది అని చెప్పి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారితో ఎంత సఖ్యంగా ఉన్నా, ఎంత స్నేహితంగా ఉన్నా పేద ప్రజలు తెలుగుదేశం పక్షాన ఉన్నారనే ఒకే ఒక కారణంతో తెలుగుదేశంలో పార్టీలో చేరాడు. ఆ రోజు నుంచి ఆ రోజు నుంచి ఆయన మరణించేంత వరకు కూడా తెలుగుదేశం పార్టీ తప్ప వేరే చూపు కూడా చూడలేదు. ఆయన ఒకే పార్టీ మీద ఉన్నాడు. ఆయన ఆఖరి కోరిక కోరిక కూడా తను చనిపోయినప్పుడు తెలుగుదేశం పార్టీ జెండా తన మీద కప్పాలి, అంత్యక్రియలు చేయాలి అని చెప్పి ఏదైతే ఆయన తెలుగుదేశం పార్టీ బుక్ లో రాసి పెట్టాడో అదే విధంగా మేము మేము ఆయన కోరిక ప్రకారం చేశాం. అయితే పరిస్థితులు మారాయి. ఈరోజు మీరందరూ అన్ని పరిస్థితులు గమనిస్తున్నారు. దేనికి వెనుకాడను, దేనికి భయపడను. పన్నెండులో ఆఖరిసారి బై ఎలక్షన్ లో పోటీ చేశాం. తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో పోటీ చేశాం. దాదాపు పన్నెండేళ్ల పాటు మేము ఏ రాజకీయ పార్టీ తరఫున కూడా పోటీ చేయలేదు. కానీ తెలుగుదేశం పార్టీలో ఉన్నాం. పార్టీ ఎవరికి టికెట్ ఇచ్చినా, ఎవరికి చేయమన్నా క్రమశిక్షణతో నీతి నిజాయితీగా వాళ్ళ దగ్గర ఎటువంటి డబ్బులు ఆశించకుండా మేము పనిచేశాం. అదే గమనించి తెలుగుదేశం పార్టీ రెండు వేల ఇరవై నాలుగులో బాలసుబ్రహ్మణ్యం గారికి రాజంపేట టికెట్ ఇస్తే కొంతమంది స్వార్థపరులు, తెలుగుదేశం పార్టీ నాయకులే కొంతమంది వెన్నుపోటు పొడిచారు. ఆ రోజు రాజ రాజంపేటలో ద్రోహం చేశారు. నేను చెప్తున్నా, ఈ రోజు సుబ్రహ్మణ్యం అన్నకు బాధ కలిగి తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేశాడు. మామూలుగా పదకొండు నియోజకవర్గాల్లో ఓడిపోయిన వాళ్ళకే ఇన్ఛార్జ్ ఇచ్చారు. ఒక్క రాజంపేటలోనే బాలసుబ్రహ్మణ్యం గారు బాలసుబ్రహ్మణ్యం గారిని ఇన్ఛార్జిగా లేకుండా చేశారు. అయినా తెలుగుదేశం పార్టీని వ్యతిరేకించలేదు. ఆ రోజు సంవత్సరం నుంచి తెలుగుదేశం పార్టీలోనే ఉన్నాం. కానీ ఆయనకు అక్కడ జరుగుతున్న అవమానాలు అవన్నీ భరించలేక ఆయన మొన్న తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేశాడు. నేను చెప్తున్నా, నేను తెలుగుదేశం పార్టీలోనే ఉన్నా, తెలుగుదేశం పార్టీలో మాకు ద్రోహం చేసిన వాళ్ళు ఎవరిని వదిలిపెట్టను. ఖచ్చితంగా రాబోయే ఎలక్షన్లలో మాకు ద్రోహం చేసిన వాళ్ళకు ఖచ్చితంగా సమాధానం చెప్తా. ఇది మా క్రమశిక్షణ. మేము ఎంతగా కష్టపడ్డామంటే దాదాపు ఇరవై ఏళ్ల నుంచి, రెండు వేల తొమ్మిదిలో నాన్న ఓడిపోయిన తర్వాత నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ వరకు మమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టినా, అధికారంలో ఉన్నా, ఎక్కడ ఎలక్షన్స్ జరిగినా, ఎక్కడ తెలుగుదేశం పార్టీ నుంచి ఎవరు పోటీ చేసినా మేము తిరిగా, నేను ప్రచారం చేశా. రెండు వేల పద్నాలుగులో, రెండు వేల ఇరవైలో ఎక్కడ ఏ సర్పంచ్ ఎలక్షన్లు జరిగినా, ఏ మున్సిపల్ కౌన్సిలర్ ఎలక్షన్లు జరిగినా, ఎంపీటీసీ ఎలక్షన్లు జరిగినా, జెడ్పీటీసీ ఎలక్షన్లు జరిగినా, పార్టీల ఎలక్షన్స్ బాయ్కాట్ చేసినా. నిజంగా మా నాన్న చనిపోయినప్పుడు చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నాం. పార్టీలో చాలా మంది వెన్నుపోటుకొచ్చారు. చాలా ఇబ్బందికర పరిస్థితి. ఆర్థికంగా నష్టపోయాం, రాజకీయంగా నష్టపోయాం. రాయచోట్ల లేకుండా ఎత్తపై రాజంపేటలో టికెట్ ఇచ్చిన పార్టీ ఆదేశాల ఆదేశానుసారం మేము రాజంపేటలోనే పోటీ పోయి చేశాం. కానీ అక్కడ ఉన్న గ్రూపులు అందరూ కార్యకర్తలు అయితే బాగా పనిచేస్తారు, కానీ అధినాయకులు రాజంపేటలో చాలా మంది తెలుగుదేశం పార్టీ నాయకులు వెన్నుపోటు పొడిచారు. ఎంతగా అంటే మనకు అక్కడ ఏ గ్రామంలో ఏ నాయకుడు అని తెలియదు. పార్టీ తరఫున ఉన్న వాళ్ళకి ఏజెంట్ ఫారాలు ఇచ్చాం, రకరకాలు చేశాం, అయినా మోసం చేశారు. నిజంగా చెప్తున్నా, రాయచోటిలో నుంచి మమ్మల్ని అదే పనిగా రాజంపేటకు పంపించారు. ఖచ్చితంగా రాబోయే కాలంలో నేను రాయచోటిలోనే ఉంటా, రాయచోటిలోనే.